హలో ఆల్, ఇవాల్టి వీడియో వచ్చేసి తోటకూర కర్రీ. ఎప్పుడైనా తోటకూర కర్రీ మీరు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసి ట్రై చేశారా? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తోటకూర అబ్బా ఏం తింటాం అనుకునే వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే మాత్రం కంపల్సరీ లొట్టలేసుకుంటూ మరీ తింటారు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయి ఉల్లిపాయ కలిపి వేసేసుకుని మూత పెట్టేసుకోండి. అది త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక కట్ట తోటకూరని తీసుకుని బాగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత దాంట్లో వేసేసుకుని ఉప్పు పసుపు కారం వేసుకుని మూత పెట్టేసుకోండి. అలా కాసేపు ఉంచేస్తే అది మగ్గిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత తీసుకుని కలు కలుపుకుంటే కింద కొద్దిగా అడుగంటున్నట్టు అనిపిస్తుందంటే మన కూర రెడీ అయిపోయినట్టే. ఇష్టం ఉన్న వాళ్ళు పైన పోపు కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇంకా ఈ కర్రీ మనకి చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, రెండిట్లో కూడా చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి మరి.
Hi guys.